హాయ్ అండి, కొబ్బరి మిఠాయి చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చిన్నప్పుడు కొబ్బరి మిఠాయి అమ్మడానికి వస్తే ఎక్కువగా ఊర్లు అంటే అయితే బుక్కుల కోసం అట్లనే ఇనప సామాన్లు ఏమైనా ఇచ్చినట్లయితే కొబ్బరి మిఠాయి చేతిలో పెట్టేవాళ్ళు. అలాంటి కొబ్బరి మిఠాయి ఇప్పుడు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా సరే చక్కగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి తీసుకోండి. ఓ 2 కాయలు నేను తీసుకున్నాను. 2 కాయలకి హాఫ్ కిలో చక్కెర వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకున్నాను. బాగా ముదురు పాకం అనేది వచ్చేయాలి. ప్లేట్కి కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. కొంచెం పాకం అనేది చూసారు కదా, ఇట్లా కాకుండా ముదురుగా రావాలి. గట్టి పాకం అనేది వచ్చేస్తే చాలా టేస్ట్గా చాలా చక్కగా ఉంటుంది. మనకి ఆరడానికి చిక్కగా పోసుకుంటే ప్లేట్లో ఆరడానికి ఒక 12 గంటలు పడుతుంది. లేదు పల్చగా పోసుకున్నట్లయితే ఒక 7-8 గంటల్లో చిక్కబడిపోతుంది, గట్టిపడిపోతుంది. మనం తీసుకున్న ఒక డబ్బాలో వేసుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా ఇవ్వచ్చు, మీకు తినాలనిపించినప్పుడల్లా తినొచ్చు. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు చేసుకోండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, 2 కొబ్బరికాయల్ని సన్నంగా పొడుగుటి ముక్కలు కట్ చేసుకోవాలి. వెనక తోలు కూడా తీసుకోవాలి. చక్కగా ఉంటుంది. పచ్చి కొబ్బరి కాబట్టి లోపల తేమంతా పోయే వరకు కూడా మనం ఆ పాకంలో ఉడికించుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకున్నాను. చక్కగా ఉండపాకం అనేది రావాలి. మనకి గట్టి పాకం వస్తేనే అది గాలికి గట్టిగా అయినా కూడా మనకి చెక్కీలాగా వస్తుంది. లేదంటే కష్టమండి. తీగ పాకం కానీ మనకి నార్మల్గా ఉండపాకం అయినా గట్టి పాకం రావాలి. గట్టి పాకం వస్తేనే బాగుంటుంది. మనకి గాలి తగలంగానే మళ్ళీ షుగర్ పౌడర్ లాగా అవ్వాలి గట్టిగా. అప్పుడే టేస్ట్కి టేస్టు నిలవ ఎక్కువ రోజులు ఉంటుంది. చూసారు కదా, నేను పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి దాంట్లో ఉన్న తేమంతా కూడా పోయే వరకు ఉడికించుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నా కదండి, ఆ ప్లేట్లో చిక్కగా పోసుకున్నాను. ఇది ఆరడం కోసం అయితే ఒక 10 అవర్స్ పడుతుంది, కానీ మీకు ఎంబడే చూపిస్తాను ఎట్లా జిగురుగా ఉందో. గట్టిగా అవ్వాలంటే ఒక 10 అవర్స్ అయితే అలా వదిలిపెట్టేయాలి, బయటే వదిలిపెట్టేయాలి, గట్టి పడిపోతుంది. ఎటువంటి ఫ్రిడ్జ్ అవసరం లేదు. చూసారు కదా, బయటనే చక్కగా మనం పెట్టుకొని ఏదైనా గాజు సీసాలు కానీ స్టీల్ డబ్బాలో కానీ వేసుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా చిన్న ముక్క ఇవ్వచ్చు. చూసారు కదా, ఇంకా ఆరలేదండి, కాలుతుంది నాకు చెయ్యి. బాగా ఆరినాక పీసులు పీసులుగా ఇరుసుకొని మనకి చెక్కి నెయ్యి రాసుకున్నాం కాబట్టి ప్లేట్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇట్లా చేత్తో తీసేసి ఇరుసుకొని ఏదైనా డబ్బాలో బాటిల్లో వేసి పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా తినొచ్చు. పెద్దలు కూడా స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా లైక్ చేస్తారండి. ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అదిరిపోయిందండి. బాయ్ అండి.